అందరికీ హామీ ఇస్తున్నా. దీంతో జగన్మోహన్ రెడ్డి మన మేనిఫెస్టో చూసి భయపడిపోయాడు. గెలుపు మీద నమ్మకం లేదు, గజగజలాడిపోతున్నాడు. ఓటమి ఖాయమని అర్థమైపోయింది, ముహూర్తం కూడా ఫిక్స్ అయిపోయింది. నేనేదో సంక్షేమ కార్యక్రమాలు తీసేస్తానని ప్రగల్భాలు పలుకుతున్నాడు. నేను తీసేవాణ్ణి కాదు, ఇచ్చేవాణ్ణి. ఈరోజు నా పేదవాళ్ళకు హామీ ఇస్తున్నా, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికంటే పదహైదు శాతం ఇరవై శాతం ఎక్కువ ఇచ్చే బాధ్యత మాది. ఒక్క రూపాయి తక్కువ ఉండదు. నా పేదవాళ్ళే, నిరుపేదలే, నా కుటుంబ సభ్యులు, వారి కోసమే బతుకుతున్నా. నా జీవితాశయం ఒకటే, పేదరికం లేని సమాజాన్ని చూడాలని నా ఆశయం. సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, పెంచిన ఆదాయం పేదవాళ్లకు పంపించే బాధ్యత నాది, పంచే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే తమ్ముళ్ళు, ఇతను మాట్లాడే మాటలన్నీ ఒక అబద్ధాలు కూడా మాట్లాడే పరిస్థితి వస్తా ఉంది. అతని భయం అంతా పేదవాళ్ళకు అన్యాయం జరుగుతుందని కాదు, జగన్మోహన్ రెడ్డికి ఆదాయం పోతుందని, ఇసుక దోపిడీ పోతుంది, మద్యం దోపిడీ పోతుంది, ఖనిజ సంపద దోపిడీ పోతుంది, భూగర్భ ఖనిజ సంపదే కాకుండా మీ భూములు కొట్టేయడం కూడా పోతుంది. ఇదే హామీ ఇస్తున్నా. తప్పకుండా ఏదైతే మెక్కారో కక్కిచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమలో ఇక్కడికి వస్తే, నూజివీడుకు వస్తే ఇక్కడ ఒక పనికి మాలిన ఎమ్మెల్యే ఉన్నాడు. మూడు సార్లు గెలిపించారు. ఏమైనా పనులు చేశాడా మీకు? చేస్తాడని నమ్మకం ఉందా మీకు? ఆయన కొడుకు ఒకడు తయారయ్యాడు, పెద్ద రౌడీజం చేస్తున్నాడు. నా ప్రాణ సమానమైన కుటుంబ సభ్యుల జోలుకొచ్చాడు. కలబెట్టు, వదిలిపెట్టను, లెక్కేసుకుంటా, వడ్డీతో సహా చెల్లించే బాధ్యత మాది.
కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. ఈ ఎమ్మెల్యే మాఫియా ద్వారా ఇసుక మట్టి మొత్తం తవ్వించాడనే తమ్ముళ్ళు అడుగుతున్నా. ఏ కాంట్రాక్ట్ చేసిన కమిషన్ ఎమ్మెల్యే అవునా కాదా? ఇతను అగిరిపల్లి క్వారీలో ఇష్టానుసారంగా అక్రమ మైనింగ్ చేశాడు. ముసునూరు మండలంలో అడ్డంగా ఇసుక దోపిడీ చేశాడు. నేను ఒకటి హామీ ఇస్తున్నా మీ అందరికీ, చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేయడం నా కల. ఎందుకంటే మీకు Nagarjuna Sagar left main canal నుంచి నీళ్లు రావాలి. అంటే ఎక్కడి నుంచి రావాలంటే నల్గొండకు పోయి, ఖమ్మానికి పోయి, తిరువూరుకు పోయి నూజివీడికి రావాలా. నేను ముఖ్యమంత్రిగా సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎంఆర్ఓలందరినీ పెట్టి ఒకేసారి నీళ్లు కొంతవరకు తీసుకొచ్చాను. అది సాధ్యం కాదు. దీనికి ఒకటే మార్గం, ఈ ప్రాంతంలో చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేస్తే మీ సమస్యల పరిష్కారం అవుతాయి. నూజివీడు మ్యాంగో దేశంలోనే గిరాకీ ఉండే నూజివీడు మామిడి రకాలు అవునా కాదా? ఒక్క తడి నీళ్లు ఇస్తే బ్రహ్మాండమైన పంట వస్తుంది, మొక్కజొన్న పంట వస్తుంది, తాగునీరు సమస్య పోతుంది, ఫ్లోరైడ్ సమస్య పోతుంది. ఇప్పుడు హామీ ఇస్తున్నా, ఆ ప్రాజెక్టు తీసుకొచ్చి మీకు నీళ్లు ఇచ్చే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడే ఎమ్మెల్యే గారు ఉన్నారు, పార్థసారథి గారు పదే పదే అడుగుతున్నాడు, ఇది పూర్తి చేసే బాధ్యత మాది. ఇక్కడ నూజివీడులో ట్రాఫిక్ సమస్య ఉంది, మీకు ఔటర్ రింగ్ రోడ్డు కావాలి, అది కూడా ఏపీస్తా, శాంక్షన్ చేస్తాం. నూజివీడులో రోడ్లు, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, పూర్తిగా పరిష్కారం చేస్తాం. ఇంకో పక్క నూజివీడులో పరిశ్రమలు కావాలని కోరుకుంటున్నారు. పక్కనే నేను ఆ రోజు ఇండస్ట్రియల్ కోసం ఏదైతే మల్లవల్లి నేనే తీసుకొచ్చా కదా, జ్ఞాపకం ఉంది కదా. నేనుంటే ఎన్ని పరిశ్రమలు వచ్చేటివి, నిలిచిపోయినాయా లేదా? డబ్బుల కక్కుర్తితో అవినీతి కోసం పెట్టుబడులు తరిమేసిన దుర్మార్గుడు ఈ జలగ జగన్మోహన్ రెడ్డి. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ పరిశ్రమలు తెస్తాను. ఇంకో పక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇప్పిస్తా, రేషన్ కార్డుల సమస్య పరిష్కారం చేస్తా, అందరికీ ఇంటి జాగాలు ఇస్తా, టిడ్కో ఇళ్లు ఉచితంగా ఇస్తా, మిమ్మల్ని పూర్తిగా ఆదుకుంటా. నిరుద్యోగ సమస్య మా తమ్ముళ్ళందరూ తమ్ముళ్ళు ఒకటే హామీ, మొదటి సంతకం మెగా డిఎస్సి, ఇరవై లక్షల ఉద్యోగాలు, సంవత్సరానికి నాలుగు లక్షలు, అన్ని కూడా ఏదైతే ఈరోజు ఉండే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్ పెట్టిస్తా. మా తమ్ములకు బంగారు భవిష్యత్తు చూపించే బాధ్యత నాది. చాలా మంది నిరుద్యోగ చైతన్య యాత్ర చేశారు, వాళ్ళు అభినందిస్తున్నా. ఇక్కడే ఎంఆర్పిఎస్ ఉన్నారు. జిల్లా వారీగా ఏబిసిడి కేటగరైజేషన్ కు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాం, అది కూడా చేస్తాం. మాదిగలంతా కూడా తెలుగుదేశం పార్టీకే ఓటేయాలి. మాలలకు కూడా అన్యాయం జరిగింది, వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి. అదే మాదిరిగా ఈరోజు మీరు బీసీ డిక్లరేషన్ తీసుకొచ్చాం, అందరికీ న్యాయం చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇక్కడ నూజివీడు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలో కలపాలని ఎప్పటి నుంచో పోరాడుతున్నారు. తప్పకుండా మీ కల నెరవేరుస్తా. అయితే మీరందరూ ఓట్లేయాలి, పార్థసారథిని గెలిపించాలి, ఎంపీగా మహేష్ యాదవ్ ఓటేయాలి. ఇక్కడ ముద్రబోయిన ఉన్నాడు నిన్నటి వరకు ఇన్ఛార్జిగా.
ఆయన్ని రాజకీయంగా పైకి తీసుకొచ్చే బాధ్యత నాది. కానీ ఆయన పేరు చెప్పి ఓటు వేరే వాళ్ళకేస్తే మాత్రం మీ నాయకుడు కూడా మీరు అన్యాయం చేసినట్టు అవుతుంది. చేస్తారా అని అడుగుతున్నా. అందుకే నేను మాట్లాడాను, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఎవ్వరు కూడా ఒక చిన్న పొరపాటు జరగడానికి వీలు లేదు. ఆయన భవిష్యత్తు నాది, గెలిపించే బాధ్యత మీది. మీ ఉత్సాహం చూసా, మీ అభిమానం చూసా, ఇక్కడే ఉండిపోవాలనిపిస్తా ఉంది. నెక్స్ట్ మీటింగ్ కాకినాడకి వెళ్ళాలి. ఇప్పటికే ఆలస్యమైంది. నూజివీడు అదిరిపోయింది, దద్దరిల్లింది, గెలుపు ఖాయమైపోయింది. ముహూర్తాన్ని పెట్టేశారు. శభాష్ తమ్ముళ్ళు, శభాష్ ఆడబిడ్డలు. నేను ఎప్పుడూ పేదవాళ్ళ మనిషిని, పేదవాళ్ళ కోసమే బ్రతుకుతా, పేదవాళ్ళకు న్యాయం చేస్తా. నన్ను ఆశీర్వదించండి.